ఓం గం గణపతే నమః. Battula Srikrishna Prasadarao Siddhanti nine double four zero two double five double six nine voice of one nine five two B S K Prasad Siddhanti channel. సుముహూర్తములు అంటే శుభముహూర్తములు చూసే సమయంలో చంద్రబలం ప్రాముఖ్యత గురించి తెలుసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. శుభం భూయాత్. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము ఆస్ట్రాలజీ, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ ఈ యొక్క వీడియోలని మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా ప్రసారం చేసుకుంటున్నాము. అయినట్టయితే గత కొద్ది కాలంగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది రాశి ఫలితములు ద్వాదశ రాశుల వారి గురించి మనం చెప్పుకున్నాము. అదేవిధంగా ఏప్రిల్ మాస ఫలితములు కూడా మనం చెప్పుకున్నాము. నిన్నటి రోజుని తారాబలం గురించి చెప్పుకున్నాము. ఈ రోజుని చంద్రబలం గురించి మనం చెప్పుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాము. ఒక చిన్న ముహూర్తం దగ్గర నుంచి, జాత కర్మ దగ్గర నుంచి వివాహ ముహూర్తం వరకు కూడా మనం తారాబలం, చంద్రబలం చూసుకోవటం మనకి ఆనవాయితీగా వస్తున్నది. మన పెద్దలు మనకు నేర్పిన ఇది తారాబలం కంపల్సరీగా చూసుకోవాలి. చంద్రబలం కూడా మనం కంపల్సరీగా చూసుకోవాలి. అదే తారాబలం అన్నట్టయితే మటుకు మన యొక్క తారకి ఆ యొక్క శుభకార్యం చేసేటప్పుడు ఆ యొక్క ఉన్న తారకి కూడా నప్పిందా లేదా చూసుకోవాలి. అది జన్మతార, సంపత్తార, విపత్తార, క్షేమతార, ప్రత్యక్తార, సాధన తార, నైరణ తార, మిత్రతార, పరమమిత్రతార అని ఉన్నాయి. ఇందులో జన్మతార శ్రేయస్కరం కాదు, విపత్తార శ్రేయస్కరం కాదు, అదేవిధంగా ప్రత్యక్తార కూడా శ్రేయస్కరం కాదు, నైరణ తార కూడా శ్రేయస్కరం కాదు. సంపత్తార, క్షేమతార, సాధన తార, మిత్రధార, పరమమిత్రధార మంచివి అయినట్లయితే వీటికి కూడా కొన్ని ఎగ్జంప్షన్స్, దోష అపవాదములు. దోష శాస్త్రంలో సంస్కృతంలో చెప్పింది దోషాపవాదములు ఉన్నాయి, అంటే ఎగ్జంప్షన్స్ ఉన్నాయి. ఈ ఎగ్జంప్షన్స్ ప్రకారంగా కూడా మనం పోవచ్చు. అయితే ఎగ్జంప్షన్స్ ఎటువంటి అయినా కూడా చెప్పుకోవడానికి ఇప్పుడు సమయం కుదరదు. అందులోనూ డైరెక్ట్గా ఎవరైనా వస్తే చెప్పడానికి వీలుగా ఉంటుంది, కానీ ఇటువంటి వాటిలో సమయం కుదరదు కాబట్టి ఎగ్జంప్షన్స్ అన్నవి కూడా నేను చెప్పట్లేదు. అయితే ఇక తారాబలం అయ్యింది, ఇక చంద్రబలం మనం చూసుకోవాలి. పుంసానం అర్కబలం, స్త్రీనాం గురుబలం. అంటే పురుషులకి అర్కబలం, సూర్యుని యొక్క బలం కావాలి, స్త్రీలకి గురుబలం కావాలి. ఇద్దరికీ కూడా పురుషుడికి స్త్రీకి కూడా తారాబలం చంద్రబలం రెండు కూడా ముఖ్యంగా చూడాలి. అయితే తారాబలంలో కూడా ఎగ్జంప్షన్స్ ఉన్నాయి అని కూడా జాగ్రత్త చూసుకోవచ్చు. అయితే ఈ రోజుని మనం చంద్రబలం గురించి మనం చూసుకోవాలి. అలా చంద్రబలం మనం ఎందుకు చూసుకోవాలి అన్నట్టయితే చంద్రో మనస్ మాన మనః కారక, మనస్సుకి చంద్రుడు కారకుడు కాబట్టి చంద్రుడు యొక్క బలం మనకు ఉన్నట్లయితే మనకి ఆ యొక్క కార్యక్రమము నిర్విఘ్నంగా సాగుతుంది, ఏ విధమైన సమస్య లేకుండా సాగుతుంది, మనకి మానసిక ప్రశాంతత వస్తుంది, మనకి జీవితాంతా కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది, మనకి మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అని భగవంతుడు దీవించినట్టుగా ఉంటుంది, మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకు కంపల్సరీగా చంద్రబలం మనం చూసుకోవాలి. అయితే చంద్రబలం ఏ విధంగా చూసుకోవాలి అన్నట్టయితే ఇది జన్మరాశి నుంచి ఆయా రోజు గోచారం చంద్రుడు రాశిని వరకు చూడాలి. అంటే జన్ జన్మరాశి అన్నట్టయితే మటుకు మనకి పుట్టుకతోటి వచ్చిన నక్షత్రాన్ని బట్టి రాశి వస్తుంది, అది జన్మరాశి, అది బేసిక్గా ఉంటుంది. అయితే నిత్య రాశి అన్నట్టయితే మనకి ఏ రోజునైతే శుభకార్యాన్ని మనం చేయాలనుకున్నామో, అంటే ఒక వివాహం తలంపు చేయాలి అనుకున్నట్టయితే ఆ వివాహం చేసే రోజుని, ఆ యొక్క ముహూర్తం రోజుని, ఆ యొక్క నక్షత్రం, ఆ రాశి కూడా ఈ యొక్క జన్మరాశికి సూటబుల్ అవ్వాలండి. అది అంటే జన్మరాశికి శుభకార్యం చేసే రోజు రాశి సూటబుల్ అవ్వాలి. అయినట్టయితే అది మనకి మంచి ఫలితాలు ఇస్తుంది. సూటబుల్ అవ్వకపోతే మటుకు మంచి ఫలితాలు ఇవ్వదు, అనర్థకాలకి దారితీస్తుంది, హేతుబద్ధంగా కూడా ఉండదని నేను చెప్తున్నాను. అయితే మన జన్మరాశి నుంచి గోచర రాశికి పన్నెండు స్థానాలు ఉన్నాయి. పన్నెండు స్థానాల్లో కూడా ఏ స్థానంలో ఉంటే చంద్రుడు మంచి ఫలితాలు కలగజేస్తాడన్నది నేను ఇప్పుడు చెప్తున్నాను. జన్మరాశి నుండి గోచార చంద్రుడు ఒకటో స్థానంలో ఉంటే మంచి ఫలితాన్ని కలగజేస్తాడు, మూడో స్థానంలో ఉంటే మంచి ఫలితాలు కలగజేస్తాడు, ఆరో స్థానంలో ఉంటే మంచి ఫలితాలు కలగజేస్తాడు, ఏడు పది పదకొండు స్థానాల్లో అంటే రాసులలో ఉంటే చంద్రుడు తల్లిని తల్లి మనల్ని కాపాడినట్టుగా కాపాడుతాడండి. అయితే దాని వలన ఆ రాశిలో ఉండగా మనం ముహూర్తం చేసినట్టయితే కార్యలాభము, మనశ్శాంతి, ధనప్రాప్తి, యశోకీర్తి మున్నగు శుభ ఫలితాలు ఎన్నో ఉంటాయి. ఏ యొక్క కాన్సెప్ట్ తోటి, ఏ యొక్క సంకల్పంతో మనం ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించామో ఆ కార్యక్రమము ద్విగుణీకృతం అవుతుంది, అన్ని విధాలా బాగుంటుంది, సక్సెస్ రేట్ చాలా బాగుంటుందని నేను చెప్తున్నాను.
అయితే ఒకటి మూడు ఆరు ఏడు పది పదకొండు స్థానాల్లో చంద్రుడు ఉంటే మంచిది. అయితే ఇందులో రెండు కేటగిరీస్ ఉన్నాయి. ఇందులో శుక్లపక్షము, బహుళపక్షము. అంటే శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో ఈ రెండింటిలో కూడా గోచార చంద్రుడు ఈ యొక్క పై స్థానాల్లో ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ రెండు కేటగిరీస్ ఉన్నాయి, శుక్లపక్షము, బహుళపక్షము. శుక్లపక్షం అంటే ముందర ఏంటో మనం తెలుసుకోవాలి. అమావాస్య లేక తర్వాత నుంచి వచ్చే పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు గల కాలాన్ని శుక్లపక్షం అంటాము. బహుళపక్షం అన్నట్టయితే పౌర్ణమి వెళ్ళాక వచ్చే పాడ్యమి దగ్గర నుంచి అమావాస్య వరకు కూడా ఉండే యొక్క చంద్ర ప్రయాణాన్ని బహుళపక్షం అంటాం. అంటే శుక్లపక్షం అన్నట్టయితే వృద్ధి, బహుళపక్షం అంటే క్షీణం అన్నమాట. అదే ఈ యొక్క శుక్లపక్షంలో ఒక ఆప్షన్ ఇంకొకటి ఉంది. ఏంటంటే శుక్లపక్షంలో ఒకటి మూడు ఆరు ఏడు పది పదకొండు స్థానాలే కాకుండా రెండు ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్నప్పటికైనా సరే చంద్రుడు మంచి ఫలితాలు ఇస్తాడు అని ఉందన్నమాట. అందుకే ఇది అందరూ కూడా గ్రహించాలి, గ్రహిస్తే మంచిది. నెక్స్ట్ బహుళపక్షాన్ని కానీ మనం చెప్పుకున్నట్టయితే దీనికి కూడా ఒక ఆప్షన్ ఉంది. బహుళపక్షంలో ఒకటి మూడు ఆరు ఏడు పది పదకొండు స్థానాల్లోనే కాకుండా నాలుగు ఎనిమిది పది స్థానాల్లో చంద్రుడు ఉన్నప్పటికైనా సరే చంద్రబలం ఉంటుంది, మంచి బలం ఉంటుందని చెప్పాడు అనమాట శాస్త్రంలో, వచనంలో. నేను చెప్పింది కాదు ఇది. దీన్ని బట్టి మనం చూసుకుంటే మంచిది, మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. ఒక చిన్న ఉదాహరణ నేను చెప్తాను. మనం సపోజ్ ఉత్తరాషాఢ నక్షత్రం రెండో పాదంలో జన్మించాం అనుకోండి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండో పాదం అన్నట్టయితే మనకి మకర రాశి వస్తుంది. అంటే మన జన్మరాశి మకర రాశి. మనము ఆ రోజుని ఒక వివాహాన్ని కానీ, లేదంటే ఉద్యోగానికి అప్లికేషన్ కానీ, గృహప్రవేశం కానీ, శంకుస్థాపన కానీ మనం తలపెట్టాం అనుకుందాం. తలపెట్టినట్టయితే ఆ రోజు నక్షత్రము పుష్యమి నక్షత్రం ఉందనుకున్నాం. పుష్యమి నక్షత్రం ఉన్నట్టయితే మటుకు అది ఏ రాశి అండి? కర్కాటక రాశి. అంటే కర్కాటక పునర్వసు పాదో పుష్యమి ఆశ్లేష అన్న కర్కాటక రాశి కాబట్టి కర్కాటక రాశిలో చంద్రుడు ఉంటాడు కాబట్టి అక్కడ కర్కాటక రాశి అని మనం చెప్పాం. అయితే ఇప్పుడు మన జన్మరాశి మకర రాశి అయింది కాబట్టి మనం ముహూర్తం చేసే రాశి ఏ రాశి అవుతుంది? కర్కాటక రాశి అవుతుంది. కాబట్టి మకర కుంభ మీన మేష వృషభ మిథున కర్కాటకం అంటే మకర రాశి నుంచి కర్కాటక రాశి ఏడో రాశి అయింది కాబట్టి అక్కడ మన లెక్క ప్రకారంగా మనం చెప్పుకున్నది ఒకటి మూడు ఆరు ఏడు పది పదకొండు స్థానాల్లో కానీ చంద్రరాశి ఉన్నట్టయితే మటుకు గోచర రాశి మంచిదని చెప్పుకున్నాం కదా. ఆ యొక్క కార్యక్రమం నిర్విఘ్నంగా మనశ్శాంతిగా కొనసాగుతుందని మనం చెప్పవచ్చు. అది అంతవరకు కూడా నేను నిక్కచ్చిగా చెప్తున్నాను. అదేవిధంగా ప్రతి నక్షత్రానికి కూడా మనం జన్మ నక్షత్రానికి తీసుకుని జన్మరాశికి తీసుకుంటూ తర్వాత గోచర రాశిని లెక్క పెట్టుకున్నట్టయితే మటుకు ఒకటి మూడు ఆరు పది పదకొండు స్థానాలు ఉభయ పక్షాలను కూడా మనం చూసుకోవాలి. ఎస్పెషల్లీ శుక్లపక్షంలో మటుకు ఏంటంటే మనం రెండు ఐదు తొమ్మిది రాశుల్లో ఉంటే మంచిదని చెప్పుకుంటున్నాము. బహుళపక్షంలో అన్నట్టయితే మటుకు నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాలు ఉంటే మంచిది అని మనం చెప్పుకుంటున్నాం. ఇది ఇక్కడికి ఒక ఇదయ్యింది. అయితే ఇందులోనూ చంద్రబలం తారాబలం అని రెండు చెప్పుకున్నాం కదా మనం. అంటే చంద్రబలం ముఖ్యమా తారాబలం ముఖ్యమా? చంద్రబలం ఏ పక్షంలో ముఖ్యమో తారాబలం ఏ పక్షంలో ముఖ్యమో అన్నట్టయితే శుక్లపక్షంలో తారాబలం చంద్రబలం రెండింటిలోనూ కూడా మనం ఏది ప్రాధాన్యత తీసుకోవాలి, బహుళపక్షంలో తారాబలం చంద్రబలం ఏది మనం తీసుకోవాలి అంటే వీలైనంత వరకు తారాబలం తారాబలం చంద్రబలం రెండు తీసుకోవాలి. రెండు తీసుకోవడానికి వీలైన పక్షంలో ఏ శుక్లపక్షంలో ఏ ఏ యొక్క తారాబలానికి ప్రాధాన్యత ఇవ్వాలా, చంద్రబలానికి ప్రాధాన్యత ఇవ్వాలా, బహుళపక్షంలో చంద్రబలానికి ప్రాధాన్యత ఇవ్వాలా, తారాబలానికి ప్రాధాన్యత ఇవ్వాలా అని మనం చూసుకోవాలి. చూసుకున్నట్టయితే అప్పుడు మనకి తెలుస్తుంది. ఇక తారాబలంని చంద్రబలాన్ని కూడా మనం లెవెల్ చేసుకుంటూ చూడాలి అన్నట్టయితే మనకి శుక్లపక్షంలో ఒకటి ఒకటి కంపారిజన్ చేసుకుంటే శుక్లపక్షంలో చంద్రుడు వృద్ధి చంద్రుడు ఉంటాడు. దినదినము కూడా చంద్రుడు యొక్క కాంతులు బాగుంటాయి. అంటే చంద్రుని యొక్క బలం పూర్తిగా ఉంటుంది. కాబట్టి మనం తారాబలం చంద్రబలం చూసుకునేటప్పుడు శుక్లపక్షంలో చంద్రబలాన్నే మనం ప్రాధాన్యత ఇవ్వాలి. తారాబలానికి ప్రాధాన్యత ఇవ్వకపోయినా పర్వాలేదు, చంద్రుడు పిల్లలను కాపాడుకున్నట్టుగా కాపాడుతాడు. అయితే ఒక భార్యాభర్తలు ఉన్నారు. భార్యాభర్తలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే భర్త భార్యకి కావలసిన సామాన్లన్నీ కూడా సర్ది ఇచ్చేస్తూ ఉంటాడు. తర్వాత తనకి కావలసిన నిత్యావసర వస్తువులు ఇస్తాడు, నిత్యకృత్యాలు కూడా నెరవేరుస్తూ ఉంటాడు, తనకి ఏమీ కూడా లోటు లేకుండా చేస్తూ ఉంటాడు. అలా చేస్తున్నప్పుడు ఈ యొక్క భార్యకి ఏమీ చేయాల్సిన అవసరం ఏం లేదు కదా, భార్య ప్రాముఖ్యత ఏమీ లేదు కదా. అదేవిధంగా శుక్లపక్షంలో చంద్రుడు ఆ విధంగా పరిపూర్ణంగా ఉంటాడు కాబట్టి, చంద్రుడు అన్నీ కూడా నెరవేరుస్తుంటాడు కాబట్టి ఈ యొక్క తారాబలం మనం చూడనక్కర్లేదు, చంద్రబలం ఒకటి చూసుకుంటే చాలు. అదేవిధంగా బహుళ పక్షంలో మటుకు చంద్రుడు నిర్వీర్యుడైపోతాడు కాబట్టి అక్కడ యజమాని ఎప్పుడైనా సరే బయటకు వెళ్ళినప్పుడు, క్యాంపు వెళ్ళినప్పుడు, వివాహానికి వెళ్ళినప్పుడు, వ్యాపారం నిమిత్తం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా భార్య ఏ విధంగా అయితే చూస్తుందో అదేవిధంగా ఇక్కడ చంద్రుడు కూడా బలహీనుడైనప్పుడు తారలు చూస్తూ ఉంటాయి. కాబట్టి బహుళపక్షంలో తారాబలానికి మనం ప్రాధాన్యత ఇస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. శుక్లపక్షంలో మటుకు చంద్రబలానికి మటుకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పుడు మీకు అర్థం ఉంటుంది. అయినట్టయితే ముఖ్యంగా మనం తారాబలం చంద్రబలం రెండు కూడా చూడండి, చూస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ శుక్లపక్షంలో మటుకు చంద్రబలానికి అధిక ప్రాధాన్యత ఇవ్వండి, బహుళపక్షంలో తారాబలానికి అధిక ప్రాధాన్యత ఇవ్వండి అని నేను చెప్తున్నాను. ఇంకా వీటిలో చాలా చాలా రకాలు ఉన్నాయి, చాలా ఎగ్జామ్షన్స్, మినహాయింపులు, దోష అపవాదములు కూడా చాలా ఉన్నాయి. ఇందులో ఒక్కొక్కటి కూడా నేను చెబు చెప్పుకుంటూ వస్తాను. ఇక్కడ సమయాభావం లేదు, కాలాతీతం అవుతుంది. లెంగ్త్ వీడియోలు ఎవరు చూడలేకపోతున్నారు కాబట్టి నేను ఈ యొక్క పన్నెండు నిమిషాల వీడియో తోటి నేను కంప్లీట్ చేయడానికి నేను సిద్ధం అవుతున్నాను. ఒక్కటి నేను చెబుతున్నాను, మీరు మీ సిద్ధాంతి గారి దగ్గర కానీ బ్రాహ్మణుల దగ్గరికి కానీ ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు మటుకు మీరు వారికి సరైన పారితోషికం ఇవ్వండి. కారణం ఏంటంటే ఒక ముహూర్తం పెట్టడం మీరు అనుకున్నంత సులువుగా కాదు, రెడీమేడ్గా మనము స్వీట్ తిన్నట్టు కాదు. అది ముహూర్తం పెట్టడం అన్నది ఏంటంటే ఎన్నో ఎన్నో చూడాలి. మీ యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి తారాబలం చూడాలి, చంద్రబలం చూడాలి, ముహూర్తంలో పంచగ్రహితం చూడాలి, తిథివార నక్షత్ర యోగకరణాలన్నీ చూడాలి, సప్తమ భావం చూడాలి, అష్టమ భావం చూడాలి, తర్వాత గ్రహబలం చూడాలి. ఎన్నో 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 ఉన్నాయి, ఇవన్నీ చూడాలి చూడాలి కాబట్టి మీ యొక్క మీ యొక్క బ్రాహ్మణులకి మీరు మట్టుకు ఏంటంటే పారితోషికం సరైనది ఇవ్వండి, ఇస్తే మంచిది. వారి యొక్క శుభ ఆశీస్సులు మీకు ఎల్లవేళలు ఉంటాయని ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకు నేను త్వరలోనే వస్తాను. అందరికీ కూడా సెలవు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. నా వీడియోని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క మీ యొక్క అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో మీరు రాయండి. మీ యొక్క వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.